Hello everyone, welcome to my YouTube channel. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే ఇక్కడ ఉన్న పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. మేము వెళ్ళే దారిలో మా బాబు స్కూల్ అయితే కనిపించింది. నేను మీకు షార్ట్లో పోస్ట్ చేశాను కదా, దివాళీ ఆఫర్స్ నడుస్తున్నాయి మార్ట్స్లో, షాపింగ్ మాల్స్లో అనేసి. సో నాకు కూడా కొన్ని కావాల్సినవి ఉన్నాయి ఇంట్లోకి తీసుకుందామని వెళ్తే ఇంకా చాలా ఆఫర్స్ అయితే నేను చూశాను. అవన్నీ అయితే మీతో షేర్ చేస్తాను. గుంటూరులో కొత్తగా ప్యాంట్లూమ్స్ కూడా కొత్తది పెట్టారనమాట. అలాగే జూడియో కూడా పెట్టారు. నేను విజిట్ చేశాక మీకు వీడియోస్ అయితే చూపిస్తాను. ఇక్కడ గుంటూరులో ఒకటే రోజున మూడు పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి అన్నమాట. ఆ పెళ్ళిళ్ళు చేసిన డెకరేషనే ఉంటుంది, ఎన్నో లక్షలు, అసలు అంత బాగా డెకరేషన్ చేశారు చేశారు లైన్గా త్రీ కన్వెన్షన్లో మ్యారేజెస్ జరుగుతున్నాయి. ఆ లైటింగ్ కానీ ఆ డెకరేషన్ కానీ అసలు కళ్ళు తిరిగిపోయేలా ఉందన్నమాట. సో మేము ఇంకా ఎర్లీగా బయలుదేరి పిల్లలందరూ కూడా వారం రోజులు ఇంట్లో ఉండి బోరింగ్ లేకుండా ఇంకా డీమార్ట్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా డీమార్ట్కి వెళ్ళిన వెంటనే దివాళీ ఆఫర్కి రిలేటెడ్గా ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా మంచి ఆఫర్స్లో అయితే పెట్టేశారనమాట. రకరకాల ప్రమిదలు పెట్టారు, లైట్స్ పెట్టారు, ఆర్టిఫిషియల్ క్యా లైటింగ్స్ ఐటమ్స్ ఉన్నాయి, అలాగే హ్యాండ్మేడ్ కూడా క్యాండిల్స్ ఉన్నాయి అన్నమాట. ఈ మధ్య కొద్దిగా అంటే వర్క్ బిజీ ఉన్న వాళ్ళకి, అప్పటికప్పుడు అవన్నీ తయారు చేసుకోలేని వాళ్ళకి, అంటే నూనె పోసి ఒత్తులు ఇవన్నీ చేసుకునే టైం ఉండట్లేదు కదా బిజీ షెడ్యూల్లో. ఇప్పుడు ఇలా ఆర్టిఫిషియల్ క్యాండిల్స్, ఆర్టిఫిషియల్ లైటింగ్స్, ఇంకా ఆర్టిఫిషియల్ డెకరేషన్ ఐటమ్స్ అన్నీ కూడా మార్ట్స్లో బాగా దొరుకుతున్నాయి కదా. ఇది వచ్చేసి చాక్లెట్ మౌల్స్ అనమాట. బర్త్డే పార్టీస్కి అలాగా ఈ మధ్య ఇంట్లోనే చాక్లెట్ ప్రిపేర్ చేసుకుంటున్నాం కదా, సో అది కూడా చూస్తూ ఉన్నాం అనమాట. ఫార్టీ నైన్కే ఫార్టీ నైన్ సిక్స్టీకి ఇలా సెట్ సెట్గా ప్రమిదలు, లైట్స్ అయితే క్యాండిల్స్ అయితే దొరుకుతున్నాయి అన్నమాట. ఇంకా ఫుల్ లైట్స్తో దీపావళి దీపావళి సెలబ్రేట్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి మాత్రం కంప్లీట్గా ఇక్కడ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మీరు వస్తే ఒకసారి మీ దగ్గర ఉన్న డీమార్ట్స్కి ఎక్కడైనా విజిట్ చేస్తే ఎన్ని లాట్స్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నమాట. సో అలాగే బాల్కనీస్లో ఈ మధ్య ఓపెన్ ప్లేస్లో లైట్స్ని డెకరేషన్గా పెట్టుకుంటున్నారు కదా, గ్లాస్ ఐటమ్స్లో పెట్టేసి బుల్ చేసి వస్తుంది ఆల్రెడీ లైట్ దానికి, అలాంటివి కూడా. ఇది వచ్చేసి చూడండి, ఫోర్ ప్రమిదలు ట్వంటీ వన్ రూపీసేనంట. నైంటీ నైన్ ఉన్నాయి, సిక్స్టీ నైన్ ఉన్నాయి, ఫార్టీ నైన్ ఉన్నాయి, ఇలాగ మన రేంజ్కి తగ్గట్టుగా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకి కలరింగ్ చేసుకోవడానికి, ముగ్గులు పెట్టుకోవడానికి డైరెక్ట్గా ఇంకా హ్యాండ్తో వేయకుండా ఇట్లా ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి గాజు బౌల్లో ఉన్న క్యాండిల్ మౌల్డ్స్ అనమాట. నైట్ టైం రూమ్స్లో కానీ ఇంకా ఇంట్లో డెకరేషన్ చేసుకుంటారు కదా దివాళీ అప్పుడు, లైటింగ్స్, ఆయిల్ అక్కడిక్కడ పడిపోతుందని పడిపోతుందని మెస్సీ అవుతుందని ఇలాంటి సిచ్యువేషన్స్ ఏమీ ఉండట్లే ఉండకుండా ఇలాంటివి తయారు చేసినట్టున్నారు అసలు. ఎందుకంటే ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండి మళ్ళీ వచ్చిన వన్ హాలిడేలోనే ఇవన్నీ చేసుకోలేరు కదా. ఈ లైటింగ్స్ అన్నీ కూడా ఇంకా ఎలక్ట్రికల్ కూడా ఉన్నాయి. ఎలక్ట్రికల్ ఫస్ట్ నుంచి ఉండేవే కానీ ఈ ప్రమిదల్లో ఇలా డిఫరెంట్గా ఓం పెట్టేసి ఇలా డెకరేషన్ చేసి ఇవన్నీ హార్డ్ వర్కింగ్ చేసిన వాళ్ళకే నిజంగా చాలా సపోర్ట్ చేయాలి వాళ్ళని. మనం జస్ట్ క్యాజువల్గా చూసి ఏది నచ్చితే అది తీసుకెళ్ళిపోతాం కానీ దా ఐడియా ఆలోచించి చేసే వాళ్ళని అయితే నిజంగా చాలా సపోర్ట్ చేయాలి. సో ఇంకా గిఫ్ట్ హ్యాంపర్స్ ఉంటాయి కదా దీపావళికి రిలేటెడ్గా మంచిగా గిఫ్ట్స్ ప్రజెంట్ చేసుకుంటాం కదా వన్ బై వన్ ఎవరికైనా వస్తే, లేకపోతే ఆఫీస్లో అలాగే ఏదైనా షాపింగ్ మాల్స్లో వర్క్ చేసే వాళ్ళకి అలా వాళ్ళకి డ్రై ఫ్రూట్స్ ఇవ్వడానికి మంచి గిఫ్ట్ హ్యాంపర్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూసారా లోటస్ లాగా ఇంకా క్యాండిల్ మౌల్డ్స్ చేశారు. ఇది వచ్చేసి చెప్పాను కదా బాల్కనీలో లైట్స్ పెడుతున్నారు అనేసి. సో ఇవైతే కొంచెం ఐరన్ టైప్లో ఉన్నాయి, అలాగే గాజు టైప్లో కూడా ఉన్నాయి అన్నమాట. చాలా చాలా బాగున్నాయి. కిడ్స్తో కదా నాకు కొంచెం అటు ఇటుగా వీడియో కొంచెం షూట్ చేయడం, కొంచెంసేపు వాళ్ళు మేనేజ్ చేసుకోవడం అలా అవుతుంది అనమాట. సో బట్ క్లియర్గా నేనైతే అన్నీ చూపిస్తాను, మీరైతే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి కంప్లీట్గా. నేను కొన్ని హెయిర్ యాక్సెసరీస్ తీసుకున్నాను, ఇంకా బెడ్షీట్స్, పిల్లో కవర్స్ ఇలాంటివి కూడా తీసుకున్నాయి. చూడండి ఎంత బాగుంది గ్లాస్ మోల్డ్. ఒక క్యాండిల్ ఎట్లా ఫైర్ చేసి వెలిగించుకుంటే చాలు ఇంట్లో భలే అనిపిస్తుంది ప్లజెంట్గా. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ ఉంది. ఆ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందని నేను అంటాను. ఎందుకంటే నేను చూస్తున్న ఆన్లైన్ కానీ లేకపోతే బిఫోర్ షాపింగ్లో చూసిన షాపింగ్స్ కంటే ఇప్పుడున్న ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ క్యాండిల్స్ వచ్చి బటన్ ఉంటుంది బ్యాక్ సైడ్, దాన్ని క్లిక్ చేస్తే లైట్ ఆన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి just twenty one ninety rupees అట్లా ఉంది ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్క సైజ్ బట్టి. సో ఈ మౌల్డ్స్ అయితే నైంటీ టూ అలా ఉన్నాయి అనమాట. టూ ఫార్టీ నైన్ది ఇప్పుడు ప్రజెంట్ నైంటీ నైంటీ టూకి అలా ఉన్నాయన్నమాట. సో మీకు ఏవి నచ్చినా కూడా మనం చక్కగా చూసుకొని మనకు కావాల్సింది తీసుకోవచ్చు. అంటే ఇలాంటి మార్ట్స్లో అయితేనే కుదురుతుంది. ఆన్లైన్లో ఇట్లాంటివన్నీ ఒకసారి చూస్తాం కానీ వాళ్ళు తీసుకొచ్చాక తెలియదు. బెటర్ దాన్ ఇలాంటివి నాకు ఆఫ్లైన్ ఆన్లైన్ కంటే ఆఫ్లైనే బెటర్ అనిపిస్తుంది అనమాట. సో ఇది చూసారా ఎంత బాగా తయారు చేశారో, చేసిన వాళ్ళని చెప్పుకోవాలి అసలు ఎంత బాగా అనిపించిందో చూడంగానే. ఇవి వచ్చేసి ఇప్పుడు డెకరేటింగ్ మన ఇటువరకు ఎలా ఏమైనా హ్యాంగింగ్స్ చేసుకుని చేసేవాళ్ళం ఇంట్లో, ఇప్పుడు ఇది ఏదో క్రాఫ్ట్ లాగా చేసేసి పెట్టారనమాట. ఇవంతా కూడా చూస్తుంటే ఇటువరకు లైట్స్, లాంతర్లు అని ఉండేవి కదా, అవి గుర్తొస్తున్నాయి అనమాట నాకు. ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి. పూజకు రిలేటెడ్ అయితే చాలా చాలానే ఉన్నాయి. ఇవంతా కూడా దివాళీ రిలేటెడ్ లైటింగ్ ఐటమ్సేనమాట. సో ఇంకా పూజ సామాన్లు, ప్లేట్స్, స్పూన్స్, వాళ్ళకి రిలేటెడ్గా ఏం కావాలంటే అవన్నీ ఉంటాయి కదా. స్పెషల్ అని చెప్పి పూజ అని పెట్టారు చూడండి. చాలా చాలా క్వాలిటీ కూడా చాలా బాగుందనమాట. ప్రైస్ తగ్గించారని ఎప్పటివో కాదు, నిజంగా వాటి యూజెస్ ఏంటో నాకు తెలియదు కానీ బట్ కానీ అవి చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క దాని వెనకాల నేను ప్రైస్ అయితే చెక్ చేశాను. ఈ ప్లేట్ వచ్చేసి ట్వంటీ రూపీస్ అంట. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. అది రాగి కోటింగ్ రాగి తెలియదు కానీ బట్ ప్రైస్ అదైతే రీజనబుల్ అనిపించింది నాకు. సో ఇవన్నీ యూజింగ్ నాకేమో తెలియదు కానీ బట్ వాటి క్వాలిటీ కానీ వాటి ఇచ్చే ప్రైస్ కానీ చాలా బాగుందన్నమాట. కుంకుమ పసుపు వేసుకునే అవి ఇవన్నీ అన్నమాట. కొన్ని కొన్ని తెలుసు, కొన్ని కొన్ని తెలియదు. ఇంకా నెక్స్ట్ చెప్పాను కదా గిఫ్ట్ హ్యాంపర్స్ అని, ఆఫీస్లో ఇట్లా అట్లా అన్నీ ప్రజెంట్ చేస్తారు. ఇవి చూడండి, క్యాండిల్స్ పెట్టుకోవడానికి, ఆయిల్ వేసుకుని కవొత్తు ఒత్తులు వెలిగించుకోవడానికి ఎంత బాగుందో, అసలు బాగా నచ్చింది. ఇవన్నీ కూడా గిఫ్ట్ హ్యాంపర్స్ అన్నమాట. దానిలో మనం డ్రై ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ ఏమైనా ప్రజెంట్ చేసుకోవడానికి వచ్చిన రిలేటివ్స్ కానీ లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్కి లేకపోతే ఆఫీస్లో ఇట్లా ప్రజెంట్ చేసుకుంటాం కదా, అలాంటివి అన్నమాట. మా గొడవలో మా గొడవలో మేముంటే మా బాబు వాళ్ళు పాప గొడవలో వాళ్ళు ఉన్నారనమాట. వాళ్ళకి నచ్చినవన్నీ తెచ్చి ఇంకా ట్రాలీలో వేసుకుంటా ఉన్నారనమాట. ఇది వచ్చేసి వన్ నైంటీ నైన్ అంటే కాస్ట్. చాలా బాగుంది. చూసారు కదా, నేను ఓపెన్ కూడా చేసి చూపించాను. Three types of sweets or three types of dry fruits అట్లా వేసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ ఎక్స్ప్లోర్ చేశాక నేనైతే నాకు కొంచెం కావాల్సిన ఐటమ్స్ ఉన్నాయని చెప్పాను కదా, తీసుకోవాల్సినవి. ఇంకా వాటి సైడ్ అయితే వెళ్ళామన్నమాట. సో ఇంకా నాకు కావాల్సిన బెడ్షీట్స్ ఇంకా పిల్లో కవర్స్ అవి చూద్దాం అనుకున్నా. ఎందుకంటే ప్రింట్స్ కానీ ప్రైస్ కానీ నాకు బాగా అనిపించింది. One forty nine, one fifty, two hundred అట్లా ఉన్నాయన్నమాట. ఆ ప్రింట్స్ అయితే లైక్ కలంకారీ ప్రింట్స్ లాగా అనిపించింది అనమాట. బెడ్రూమ్స్లో ఇలాంటి ప్రింట్స్ వేస్తే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. సో ఒకటి మించి ఒకటి ఉందన్నమాట. అవి చూడంగానే నచ్చాయి నాకు. నేను ఒక three types of bedsheets తీసుకున్నాను అనమాట. మీరే చూడండి, అసలు ఆ ఫ్లవర్ డిజైన్ ఫ్లోరల్ లాగా ఏదో డ్రెస్కి డ్రెస్సెస్కి లేకపోతే డిజైనర్ ఫ్రాక్స్ కొన్నట్టుగా ఉన్నాయన్నమాట. ఆ ప్రింట్స్ అన్నీ కూడా నాకు అవి నచ్చాయి. అందులో వన్ ఫార్టీ నైన్కే కదా బాగుందనేసి నేను తీసుకున్నాను అనమాట. కొన్ని అయితే యాక్చువల్గా అయితే పిల్లో కవర్సే తీసుకుందాం అనుకున్న, బెడ్షీట్ నేను అనుకోలేదు. మార్ట్కి వెళ్తే పరిస్థితి ఇంకా అలానే ఉంటుంది కదా, ఒకటి అనుకుంటాం, ఒకటి నచ్చి ఒకటి తీసుకుంటాం. కాకపోతే ఒకటిని మించి ఒకటి ఉందన్నమాట. టూ హండ్రెడ్లో ఉన్నాయి, అలాగే వన్ ఫార్టీ నైన్లో కూడా ఉన్నాయి. మళ్ళీ ఇంకా మన బెడ్ సైజెస్ కూడా అక్కడ మెన్షన్ చేశారు.
ఫోర్ సిక్సా లేకపోతే సిక్స్ సిక్స్ బై సిక్సా లేకపోతే ఫోర్ సిక్సా అని. ఇంకా మా బాబు ఇప్పటి వరకు వేసినవి సరిపోలేదు, మళ్ళీ వెళ్ళి ఏదో రిమోట్ కార్ తీసుకొచ్చాడు అనమాట. సో ఇంకా ఫైనల్గా బెడ్షీట్స్ అయితే నేను ఒక త్రీ are four select చేసుకున్నాను. ఫైనల్ చే ఒక త్రీ అయితే ఫైనల్ చేశాను అనమాట. ఫైవ్ సిక్స్ తీసాను, బట్ త్రీ అయితే ఫైనల్ చేసుకొని నేను తీసుకున్నాను. సో ఇంకా మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాను కదా అనేసి ఇంకా దివాళీ ఐటెం కాకుండా అక్కడ ఇంకా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి కూడా నేను మీతో ఎక్స్ప్లోర్ చేయాలనుకుని ఇంకా అవన్నీ తిరుగుతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ పిల్లో కవర్స్కి అయితే వచ్చేసాను. ఈ మధ్య అసలు పిల్లో కవర్స్ లేవు, ఇంకా పాడైపోయాయి అనేసి నేను ఇంకా అవి తీసుకున్నాను. ఇదేదో స్టిక్స్ అంటే డైరెక్ట్ ఇంకా దీపాలు పెట్టినట్టు స్టిక్ చేసుకోవడమే అని అనుకుంటా ఫ్లోర్కి. భలే అనిపించింది. ట్వంటీ నైన్ అంటే షీట్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా డెకరేషన్కి రిలేటెడ్ అనమాట. హ్యాంగింగ్స్ లాగా ఇప్పుడు ఫ్లవర్స్ ఆర్టిఫిషియల్ వస్తున్నాయి కదా. ఇంకా ఇక్కడ కొన్ని ప్రమిదలు ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి, ఇంకా ఫ్లవర్స్ ఉన్నాయి అన్నమాట. గుమ్మానికి కట్టుకునే హ్యాంగింగ్స్ లాగా వస్తాయి కదా, అవి కూడా ఫెస్టివల్కి రిలేటెడ్గా ఉన్నాయన్నమాట. అంటే డిజైనర్గా ఏదో క్లాత్ మీద డిజైన్ చేసి గుమ్మానికి అట్లా ట్యాగ్ చేసుకుంటాం కదా. ఇక్కడ చూడండి ఎన్ని కలెక్షన్స్ ఉన్నాయో లోటస్లో. లోటస్ టైప్ లాగా మౌల్డ్ చే మౌల్డ్లో వేసి చేసినట్టున్నారు క్యాండిల్, అదే డిజైన్స్ అన్నమాట. ఇవన్నీ గిఫ్ట్ హ్యాంపర్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టవల్స్ అన్నమాట. బాత్ టవల్స్ అయితే చాలా కలెక్షన్ ఉంది, బాగుంది. ఫస్ట్ టైము నేను ఎప్పుడు టవల్స్ మార్ట్స్లో తీసుకోను, నాప్కిన్స్ కానీ టవల్స్ కానీ ఇంకా చాలా కలెక్షనే ఉంది, మంచిగా బాగుందన్నమాట కలెక్షన్ అయితే ఈసారి. ఇవి డోర్ మ్యాట్స్ అవన్నీ వచ్చేసి నైంటీ నైన్కి టవల్స్ అలా. ఆ door mats two ninety nine, three ninety nine అలా ఉన్నాయన్నమాట. థర్టీ రూపీసే ఉంది ప్రైస్ అసలు దానికి. బాతింగ్ టవల్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఎప్పుడు టవల్స్ మార్ట్స్లో అస్సలు తీసుకోను, ఎందుకంటే ఆ క్లాత్ అంత అబ్జర్వింగ్గా ఉండదని. బట్ ఈసారి అయితే చాలా బాగున్నాయి, క్వాలిటీ వైజ్గా చాలా బాగున్నాయి. కలెక్షన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉందన్నమాట.
కాటన్ టవల్స్ ఉన్నాయి, టర్కీ టవల్స్ ఉన్నాయి, ఇంకా స్పాంజ్ టైప్ ఉంటాయి కదా అవి కూడా ఉన్నాయి అన్నమాట. హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్కి మంచిగా మాయిశ్చరై మాయిశ్చర్కి యూజ్ అయ్యే టవల్స్ అన్నమాట. ఇంకా ఇందాక డోర్ మ్యాట్స్ చెప్పాను కదా two ninety nine, three ninety nine అని, అది ప్రైస్ కాదండి. టూకి టూ వచ్చేసి నైంటీ నైన్ అనమాట. టూ డోర్ మ్యాట్స్ వచ్చేసి, అలాగే త్రీ డోర్ మ్యాట్స్ వచ్చేసి నైంటీ నైన్ అలా ఉన్నాయి అనమాట సపరేట్ కలెక్షన్స్ అయితే. సో మీకు డీటెయిల్గా చెప్దామని మళ్ళీ చెప్తున్నాను. టవల్ సైజెస్ కూడా ఒకసారి చూసాము, చెక్ చేసామన్నమాట ఎలా ఉన్నాయి ఏంటనేసి. నార్మల్ షాప్స్లో తీసుకోవడమే తప్పించి టవల్స్ ఎప్పుడు నేను ఇక్కడ సెలెక్ట్ చేయను, అసలు చూడను కూడా చూడమన్నమాట. ఈసారి ఎందుకో చూడాలనిపించింది, జస్ట్ చూసామన్నమాట. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చేసి
ఏది తీసుకోవాలనుకున్నామో అవి చూద్దామనేసి అనుకుంటున్నాం. ఇంకా నాప్కిన్ ఇక్కడ ట్వంటీ నైన్ కని ఉంది అనేసి చూపించి మీతో షేర్ చేద్దామని చూపిస్తున్నాను. డోర్ మ్యాట్స్ ఇవి బాల్కనీలో వేసుకునేవి కూడా నైంటీ నైన్ అనేసి ఈ డోర్ మ్యాట్స్ కూడా చూపించాను మీతో. ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు ఉన్న ప్రైస్ కంటే చాలా తక్కువే ఉంది. ఎందుకో మరి దివాళీ ఆఫర్ వల్ల ఏమో ఆఫర్లో ఇచ్చారు కదా, క్వాలిటీ తక్కువ ఉన్నాయేమో అనుకోకండి, క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగానే ఉన్నాయి. మార్ట్స్లో మ్యాక్సిమం క్వాలిటీ బాగానే ఉంటాయి. ప్రైస్ని బట్టి మనకి మనం పెట్టిన ప్రైస్ బట్టి క్వాలిటీ అనేది మంచిగానే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను పిల్లో కవర్స్, బెడ్షీట్స్ తీసుకున్నాక కొన్ని కిచెన్ ఐటమ్స్ తీసుకోవాల్సింది ఉందన్నమాట. అవి చూద్దాం అనుకున్నాం. ఇంకా ఇక్కడ స్కిప్ చేసేసి, ఎందుకంటే కిడ్స్తో అస్సలు అవ్వట్లేదు. ఇక్కడ చూడండి, ఈ డోర్ మ్యాట్స్ వచ్చేసి ఓన్లీ ఫార్టీ ఫైవ్ ఏనంట. యాక్చువల్ ప్రైస్ వచ్చి ఫిఫ్టీ అయితే ఇప్పుడు ఫార్టీ ఫైవ్ ఏనంట. ఇందాక చెప్పింది ఒక కలెక్షన్ అయితే ఇది ఒక కలెక్షన్ అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజ్ ఉంది, ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉందన్నమాట మన ప్రైజ్ని బట్టి. సో ఇంకా చెప్పాను కదా ఇందాకడ హెడ్ బాత్ చేసినప్పుడు హెయిర్కి మంచి మాయిశ్చరైజ్ టా టవల్స్ అయితే ఉన్నాయి అనేసి అవైతే చూపించాను ఇందాక. ఇవి వచ్చేసి స్కూల్ పిల్లలకి ఇలా లంచ్ బ్యాగ్లో అలాగా సెట్ వచ్చేసి థర్టీ రూపీస్ అంట నాప్కిన్స్. ఇవి కూడా లాట్స్ ఆఫ్ కలెక్షనే ఉందన్నమాట. ఇది వచ్చేసి కుక్ చేసేటప్పుడు యాఫ్రాన్స్ కూడా చాలానే ఉన్నాయి. సో నాకేం కావాలో నాకంటే మా బాబాయ్ ముందు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ నాకు చూపిస్తూ ఉంటాడు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మరీ పిల్లలు క్రాంకీగా ఉన్నారని చెప్పేసి వాళ్ళకి ఏదైనా టాయ్స్ ఇద్దామని చెప్పి ఏమైనా టాయ్స్ కోసం చూస్తున్నాను అనమాట. టాయ్స్ కూడా మంచి మంచిగా అనిపించాయి. అంటే ఎక్కువ స్టోర్ ఉన్నాయి, లేకపోతే కొంచెం డస్ట్గా ఉన్నాయి ఉంటాయి మ్యాక్సిమం. అంటే కొత్త న్యూ కలెక్షన్ కూడా ఉంటుంది. మ్యాక్సిమం ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర డస్ట్గా ఉన్నట్టుగా లేకపోతే స్టోర్ ఉన్న కలెక్షనే ఉంటుంది. అలా లేకుండా నీట్గా మళ్ళీ కొత్త కలెక్షన్ అయితే పెట్టారనమాట. సో ఇక్కడ వచ్చేసి పిల్లోస్ చూస్తున్నాం అనమాట. పిల్లోస్ కూడా తీసుకుందాం అనేసి టూ పిల్లోస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, లేకపోతే ఫోర్ ఫోర్ ఫిఫ్టీ నైన్కి ఒక టూ పిల్లోస్, అలా ఒక్కొక్క క్వాలిటీ బట్టి ఒక్కొక్క ప్రైస్ ఉందన్నమాట పిల్లోస్ కూడా. సో ఇంకా కొన్ని పిల్లోస్ అయితే చూశాను, చాలా సాఫ్ట్గా బాగున్నాయి. కానీ టూ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అంట. సో ఇంకా దాన్ని చూశాను కానీ ఏం తీసుకోలేదు అక్కడి వరకు. ఇంకా పిల్లోస్ పిల్లోస్ కవర్స్ అయితే సెట్ చేసుకున్నాను. మ్యాక్సిమం కూడా కొత్త కలెక్షనే పెట్టారు. ఎందుకని దివాళీ ఆఫర్ గురించి కానీ లేకపోతే ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఏది మెస్సీ లేకుండా ఉందన్నమాట. ఏదైనా కూడా క్లోత్స్ అయినా లేకపోతే కిచెన్ ఐటమ్స్ అయినా లేకపోతే ఏ రిలేటెడ్ అయినా కూడా నీట్గా కొత్త ఐటమ్స్ అయితే పెట్టారండి. చాలా లేట్గా వెళ్ళాము, అందులో ఇంకా లేట్గా అయిపోయింది మాకు కావాల్సినవి విజిట్ చేయడానికి, కొన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి. బట్ కావాల్సినవన్నీ మ్యాక్సిమం తీసుకున్నాము. ఇంకా ఏమేం కావాలి, ఏం ఎక్స్ప్లోర్ చేయాలి, ఈ ప్రైజెస్ని ఎలా ఎందుకు మిస్ చేయాలి అనేసి మీతో అనుకుని నేను ఇంకా కొన్ని షేర్ చేశాను అనమాట. సో ఫుడ్ ఐటమ్స్ కానీ, దివాళీకి స్వీట్స్ లైక్ గులాబ్ జామ్ కానీ, రసగుల్లా కానీ, ఇంకా కొన్ని పూతరేకులు అలాంటివన్నీ కూడా ప్యాకింగ్లో మంచి ప్రైజెస్కి అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా బెడ్షీట్ కవర్స్ ఇంకా నాకు ఒక టూ టైప్స్ నచ్చాయి, కానీ ఇంకా చూద్దామనేసి చూశాను. బట్ అవే బాగున్నాయి అనిపించింది. మళ్ళీ ఫైనల్గా ఎన్ని చూసినా కూడా ఫస్ట్ చూసిందే మనకు నచ్చుతుంది కదా. మా పాప అయితే ఈ పాట్ తీసుకుందనమాట. ఏం ప్లాంట్స్ పెడుతుందో తెలీదు, అది తీసుకొచ్చింది. ఇంకా పలాని ట్రాలీలో పెట్టేసే దాన్ని. ఇంకా పిల్లో కవర్స్ ఏంటంటే కొంచెం పీస్ఫుల్ కలర్స్ అయితే బాగుంటాయి, బెడ్షీట్స్ అయినా పిల్లో కవర్స్ అయినా. ఇంకా అవే చూస్తున్నాను అనమాట. సో ఇంక ఇది వచ్చేసి ప్రమిదిల్లో ఇంకో డిఫరెంట్ టైప్ అనమాట. థర్టీ నైన్ రూపీస్ అంట. చూడండి, నేను అన్నీ నైంటీ నైన్ రూపీస్ అని, స్పెషల్ ఆఫర్ అని సిక్స్టీ నైన్ అని చెప్పాను కదా, ఇది సిక్స్టీ నైన్. ఇవన్నీ కూడా దీనిలో మనం ఇంకా క్యాండిల్ కానీ ఏదన్నా పెడితే ఇంకా కలర్ వైబ్ అయితే వస్తుందన్నమాట. భలే అనిపించింది. అంటే చూడంగానే లైట్స్ అనేది ఎవరికైనా లైట్స్ని చూసినప్పుడు కొంచెం హార్ట్లో కొంచెం ఫెల్ట్ అవుతూ ఉంటుంది కదా మంచిగా, అట్లా అవి చూస్తేనే నాకు అంత బాగా అనిపించాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హెయిర్ యాక్సెస్, రబ్బర్ బ్యాండ్స్ అలాంటివన్నీ కూడా ఫార్టీ రూపీస్ని థర్టీ ఫైవ్ రూపీస్కి అనమాట. క్లిప్స్ కానీ, క్లచెస్ కానీ, రబ్బర్ బ్యాండ్స్ కానీ ఇలాంటివన్నీ చాలానే లాట్స్ ఆఫ్ కలెక్షన్ నా దగ్గర ఉంది. బట్ చూసి లీవ్ చేసేసాను, ఎందుకంటే చూసిన ప్రతిసారి ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తుంది. సో ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్, గోడకి హ్యాంగింగ్ చేసుకుంటాం కదా, ఆ హ్యాంగింగ్స్ హుక్స్ అనమాట. ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఈచ్ వన్లో ఫైవ్ are six అలా ఉందన్నమాట. ఇంకా లాస్ట్ టైం వచ్చి మేము సోప్ బాక్సులు తీసుకుందాం అన్నప్పుడు అస్సలు ఏం బాగాలేదు, ఇప్పుడు చాలా కలెక్షన్ బాగుంది. సో ఇంకా నేను ఒక two varieties of soap boxes తీసుకున్నాను అనమాట. ఏంటంటే రీజనబుల్గా ట్వంటీ రూపీస్కి అలా ఉంది, అందులో క్వాలిటీ చాలా బాగుందన్నమాట. ఈ టైప్లో నేనైతే తీసుకున్నాను. ఈ లక్స్ గ్రీను, ఇంకా ఈ గ్రే ఆర్మీ గ్రీన్ టైప్లో ఉన్న రెండు తీసుకున్నాను అనమాట సోప్ బాక్సులు. యాక్చువల్గా ఇప్పుడు మనం బట్టల సోప్కి ఏం యూజ్ చేయం కదా, ఓన్లీ ఇంకా నార్మల్ సోప్కి కూడా బాత్రూంలో ఉంటుంది. బట్ పిల్లలకి యూజ్ చేసే సోప్కి నేను బాక్స్ వాడతాను, ఇంకా అందుకోసమని తీసుకున్నాను అనమాట. సోప్ బాక్స్లు కూడా వెరైటీ టైప్స్ ఆఫ్ వచ్చినాయి అనమాట. ఇది కూడా సోప్ బాక్సా అన్నది కూడా నేను చూశాను అనమాట. ఒక different type of soap box ఉంటే ఇక్కడ వాళ్ళ పాప కూడా, ఒక పాప వాళ్ళ మమ్మీకి అది ఎలా యూజ్ చేయాలో తెలియకపోతే చెప్తుంది. అలాంటి కొత్త వెరైటీస్ సోప్ బాక్సెస్ ఉన్నాయి.
ఇంకా ఇవంతా లంచ్ బ్యాగ్ కోసము, లంచ్ బాక్సెస్, ఇంకా స్టోరేజ్ బాక్సెస్, వీట్ ఫ్లోర్ కానీ రైస్ ఫ్లోర్ రైస్ ఫ్లోర్ కానీ ఎనీ ఫ్లోర్స్ స్టోర్ చేయడానికి ఇవన్నీ అన్నమాట. స్టోరేజ్ బాక్సెస్ లాగా వాటర్ బాటిల్స్, ఇంకా మంచి మంచిగా కలర్సే కాదు, కలెక్షనే కాదు, నేను చెప్తున్నాను కదా ప్రైస్ కూడా చాలా బాగుందన్నమాట. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి కూడా మనం తీసుకోవచ్చు. అస్సలు కౌంటర్ ఖాళీ లేవు, బిల్ కౌంటర్స్ కానీ షాపింగ్ మాల్ కానీ అంతమంది ఉన్నారనమాట. దివాళీ అయినా వీకెండ్ అయినా ఎలా అయినా ఉంటారు, బట్ ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ మందే ఉన్నారనమాట. సో ఇంకా నేను కొన్ని స్టూల్ తీసుకుందాం అనుకుంటున్నాను. నార్మల్ స్టూల్స్ తీసుకున్నా కూడా ఎప్పటికప్పుడే ఇంకా అవి బ్రేక్ అయిపోతూ ఉన్నాయి. కొంచెం స్టాండర్డ్గా ఉన్నాయి. జోయోలో ఉంటాయి కదా యో అది అవి తీసుకుందామని చూస్తున్నాను. ఈ soap box, bedsheets, pillows, పిల్లలకి కావాల్సిన బొమ్మలు ఇవన్నీ ఇంకా మా ట్రాలీలో వేశాను. ఇంకా నేను ఇంకా టబ్ కావాల్సిన టబ్స్ కూడా చూస్తున్నాను అనమాట. టబ్ కూడా కావాలి. టబ్స్ ఇంకా స్టూల్స్ కోసం నేను ఇంకా సర్చింగ్లో ఉన్నాను అనమాట. అవి కూడా నేను తీసుకుందాం అనుకున్నా. అంతకుముందు తీసుకున్నాను, ఒక త్రీ హండ్రెడ్ పడింది టబ్, అది వచ్చి చాలా బాగుంది. దాన్ని నాకు మరీ ఎలా పడితే అలా వాడడం ఇష్టం లేక దానికంటే మినిమల్ సైజ్ది ఒకటి తీసుకొని నేను దేనికన్నా యూస్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి గార్బేజ్ బ్యాగ్స్ అనమాట. డస్ట్బిన్లో యూస్ చేసుకుంటాం కదా, అవి ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతాయి. ఒకవేళ అది భూమిలో వేసినా కూడా చెత్త అది మెల్ట్ అయిపోతాయంట. సో ఆ కవర్స్ కూడా పెట్టారు, ఫార్టీ నైన్ రూపీస్ అంట. ఇవి నేను ఈ స్టూల్స్ అయితే చూస్తున్నాను అనమాట. టూ నైంటీ నైన్ ఉంది, ఫోర్ నైంటీ నైన్ ఉంది, అలా ఉందన్నమాట. ఇలా ఉన్నా కూడా అవి స్టాండర్డ్గా చాలా బాగుంటాయి. సో జోయో అని ఉంటుంది కదా దాని మీద ఆ స్టూల్స్ అయితే నేను తీసుకుందామని ఒక స్టూల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఫైవ్ నైంటీ నైన్ పడింది అది వచ్చేసి. సో స్టూల్స్ ఇంకా టబ్స్ అవన్నీ చూస్తూ ఉండగా కొన్ని కొన్ని మీతో ఎక్స్ప్లోర్ చేయాలని చిన్న స్టూల్స్ కూడా చూపించాను. కింద పీట అంటే కింద కూర్చునే దగ్గర నుంచి దగ్గర దగ్గరగా చైర్లు చైర్ స్టేజ్ ఎంత ఉంటుందో అంతవరకు కూడా స్టూల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మా బాబు మళ్ళీ లోపు వెళ్ళి గన్ పట్టుకొచ్చాడు. పిల్లలకి ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటుందంటే వీక్ అంతా బోర్గా ఉండి ఇంట్లో నుంచి బయటికి రాగానే ఏదో చేసేయాలన్నంత అనిపిస్తుంది అనమాట. మనకే ఇన్ని ఐటమ్స్ చూస్తే ఏదో ఒకటి తీసుకోవాలనిపిస్తూనే ఉంటుంది. ఇంకా వాళ్ళకేముంది, ఏం తెలియని పిల్లలకి ఇంకా అన్నీ తీసుకుంటూనే ఉంటారు.
Anyhow thank you so much for your support. ఇప్పటి వరకు నన్ను ఈ టూ మంత్స్ నుంచి చాలా వరకు ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ వ్యూస్ రావడం అంటే చాలా గ్రేట్ అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయడమే కాదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ని నేను మీకు అందజేయాలనుకుంటాను, ఇంకా చేస్తాను కూడా మీ సపోర్ట్ ఉంటే. Thank you so much for your support. దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
నచ్చిన వాళ్ళు లైక్ కూడా చేస్తారని, కామెంట్ కూడా చేస్తారని అనుకుంటున్నాను. Please support my channel. So ఏదైనా డౌట్ ఉన్నా కూడా నా ఛానల్ తెలియకపోతే నేను స్టార్టింగ్లో అయితే యాడ్ చేశాను, ఎలా నన్ను సబ్స్క్రిప్షన్ చేసుకోవాలో, ఎలా నా నోటిఫికేషన్స్ రావాలంటే మీకు బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవాలో. సో I hope నాకు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. డీమార్ట్స్లో ఉన్న ఆఫర్స్ అయితే మ్యాక్సిమం మీతో షేర్ చేయగలిగాను. మరికొన్ని ఆఫర్స్ ఉంటే నేను మీతో షేర్ చేస్తాను. సో ఇదన్నమాట సాటర్డే వ్లాగ్ అయితే. నేను ఈ స్టూల్ అయితే తీసుకున్నాను ఫైనల్గా. ఇక్కడ clips with basket ninety nine rupees అంటే చాలా బాగా అనిపించింది చూడంగానే. సారీ, ఫిఫ్టీ నైన్ రూపీస్కే అనమాట. సో ఇంకా పెన్స్ కానీ స్పూన్స్ కానీ పెట్టుకునే స్టాండ్స్ లాంటివి ఉంటాయి కదా, బౌల్స్ లాంటివి, అవి అన్నీ రీజనబుల్ అని చెప్పట్లేదు. నైన్ రీజనబుల్ ఉన్నాయితే మీతో షేర్ చేశానని అయితే చెప్ చెప్తున్నాను. టూ హండ్రెడ్ టెన్ రూపీస్ ఉన్నది వన్ సిక్స్టీ నైన్ అనట గాలా చీపిరి. అది చాలా బాగా యూజ్ అవుతుంది కదా, మామూలు చీపీస్ కంటే అదే ఎక్కువ రోజులు మనకు ఉంటుంది. నేనైతే అవి యూజ్ చేస్తాను. మనకి ఇంట్లో ఎక్కడైనా హెయిర్ ఉన్నా కూడా దాన్ని మొత్తం చుట్టుకొస్తుంది, మంచిగా వాష్ చేసుకోవచ్చు ఎప్పటికప్పుడే మళ్ళీ చీపుర్ని కూడా. సో ఇవి వచ్చేసి స్ప్రే బాటిల్స్ కానీ ఏదైనా లిక్విడ్ బాటిల్స్ కానీ అలాంటివి ఉంటాయి కదా, దానిలో కూడా చాలా క్వాలిటీ అయితే మెయింటైన్ చేశారు. డిష్ వా డిష్ వాషర్లు, స్క్రబ్బర్లు, ఇంకా ఈ టబ్స్ అయితే నేను చూశాను. ఈ బ్లూ కలర్ టబ్స్ అయితే నా దగ్గర ఆల్రెడీ ఉంది, అది త్రీ హండ్రెడ్. ఈ చిన్నది చూస్తున్నాను అనమాట, చిన్నవి తీసుకుందాం అనేసి. ఇక్కడ ఉన్న క్రీమ్ కలర్ ఉన్నాయి కదా జోయోయి, అవి చూస్తున్నాను. నాకు చిన్నది కావాలనేసి, పెద్దదైతే నాకు ఆల్రెడీ ఉందన్నమాట. సో చూశాక అదైతే మామూలు పెద్ద టబ్బే త్రీ హండ్రెడ్ ఉంటే ఈ టబ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ అలా ఉందో. మరి క్వాలిటీ ఏమన్నా ఎక్స్ట్రా ఉందేమో మనకు తెలియదు, అంటే బెటర్గా ఉందేమో. ఇక్కడ స్క్రబ్బర్లు, వైప్స్, ఇంకా sink cleaner brush, bathroom brushes, water wipes, ఇంకా చీపురు, చాటలు, మాఫ్ కర్రలు, ఇదంతా క్లీనింగ్ రిలేటెడ్ అనమాట. బట్టల బ్రష్లు, స్క్రబ్బర్లు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ప్రైజెస్ కూడా నేను మీతో మామూలుగా వీడియోలో చూపించగలుగుతున్నాను. మ్యాక్సిమం చాలా తక్కువకే ఉన్నాయి. సో ఇక్కడ ఇంకా క్లీనింగ్ రిలేటెడ్ అనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా నాతో షేర్ చేయండి. అంటే నేను మాట్లాడడంలోనే కానీ వీడియోలో సరిగ్గా చూపించలేదని, లేకపోతే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటనేది ఏం కావాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. నా వీడియో అయితే మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye guys.